సేల్స్ అండి. నేను ఈ పాయింట్ మీకు చెప్తాను. విచ్చలవిడిగా అసలు ఏ స్టాక్ తెస్తున్నారో తెలియదు, ఏ స్టాక్ అమ్ముతున్నారో తెలియదు, వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారం క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారని చెప్తున్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈరోజు వాస్తవం చెప్తున్నాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో ఎవరైనా కూడా లిక్కర్ షాప్కి వెళ్ళి ఒక బాటిల్ కనుక తీసుకుంటే దాన్ని స్కానింగ్ చేసి ఆ తర్వాత మాత్రమే దాన్ని సేల్స్ చేసేవాళ్ళు. అలా స్కాన్ చేసిన దానివల్ల ఆ ఆ రోజు ఏ టైంలో ఏ బ్రాండ్ ముందు అమ్మినారన్నది క్లియర్ డేటా ఈ రోజుకి కూడా ఏదైతే ఆ విశిష్ట సాఫ్ట్వేర్ ఉందో ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఏపీ స్టేట్ బెవరేజెస్ లిమిటెడ్ వాళ్ళ దగ్గర ఈ రోజుకి కూడా డేటా అంతా కూడా ఉంది. అంత క్లియర్గా స్కానింగ్ చేసి ప్రతి బాటిల్ని కూడా కొనుగోలు చేయడం కానీ షాపులోకి లోపలికి వచ్చినప్పుడు, అదేవిధంగా ప్రతి ఏ ఒక్కరు కొనుక్కున్నా కూడా స్కానింగ్ చేయకుండా ఒక్క బాటిల్ అమ్మిన సందర్భం కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు. దానికి ముందు మీరు ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి, దానికి తర్వాత ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి టీడీపీ గవర్నమెంట్లో. ఒక్క షాప్లోనైనా కూడా ఒక్కసారైనా కూడా ఎవరైనా కనుక మందు లిక్కర్ షాప్స్లో కనుక స్కాన్ చేసి రికార్డెడ్గా కనుక అమ్మిన సందర్భం ఈ రోజు కూడా లేదు. అంత పకడ్బందీగా అన్ని ట్రాన్సాక్షన్స్ కానీ ప్రతి బ్రాండ్ని కానీ ఏది కూడా రికార్డెడ్గా ఈ రోజుకి కూడా టీడీపీ గవర్నమెంట్ దగ్గర ఉంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర అవైలబిలిటీలో ఉంది. మరి ఇంత ట్రాన్స్పరెంట్గా చేసినటువంటి ప్రభుత్వం మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా చూసుండరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ అనేకమైన ఎడ్యుకేషన్ గురించి కానీ హెల్త్ గురించి కానీ అనేకమైనటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంటైజ్ చేసి పేదలకి ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అని తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రైవేట్ షాపులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా దోచుకుంటా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ షాపులు పెట్టి బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా ఉంటున్న సందర్భంలో ఒక గవర్నమెంట్ సిస్టమ్స్ని తీసుకొని వచ్చి ప్రైవేటు వ్యక్తుల్ని పూర్తిగా తొలగించి ఆయన చేసింది ఏంటి? సుమారుగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులుంటే వాటన్నింటిని కూడా తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు చాలు, ఈ మెయిన్ సెంటర్స్లో ఇవి పెట్టండి, జనాలకి ఇబ్బంది లేని దగ్గరలో పెట్టండి అని చెప్పి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు మాత్రమే పెట్టడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా ఇళ్ల మధ్యలో ఉండేటివి కానీ అపార్ట్మెంట్స్ దగ్గర ఉండేటివి కానీ వాటన్నింటిని కూడా తీసేసి థర్టీ త్రీ పర్సెంట్ షాప్స్ని తీసేసినారు. ఇంకొక మూడో పాయింట్ ఏంటి? సుమారుగా నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ గవర్నమెంట్లో. వాటన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా చేసినారు. బెల్ట్ షాప్ ఎవరు పెడతారండి? ఒక లిక్కర్ షాప్ ఉన్నప్పుడు దానికి సంబంధించి బెల్ట్ షాప్స్ పెడతారు. గవర్నమెంట్ షాప్స్ ఉన్నప్పుడు లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి బెల్ట్ షాపులు పెట్టాల్సిన అవసరం గవర్నమెంట్ షాప్ని రన్ చేసే వాళ్ళకి ఎంప్లాయీస్కి ఉండదు. మీరు ఒక్క బెల్ట్ షాపును కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్క షాపును కూడా ఉండదు. అలానే అంతకుముందు ఈ పర్మిట్ రూమ్స్ ఉన్నాయి, నాలుగు వేల మూడు వందల ఎనభై షాప్స్లో పర్మిట్ రూమ్స్ ఉన్నాయి. ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ తీసుకొని పర్మిట్ రూమ్స్ ఇచ్చి విచ్చలవిడిగా తాగిస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క షాప్లోనైనా కూడా మీరు స్టేట్లో ఎక్కడైనా కూడా చూసుకోండి, ఒక్క గవర్నమెంట్ షాప్లో కూడా పర్మిట్ రూమ్ లేకుండా నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ షాప్స్ అన్నిటిని కూడా పర్మిట్ రూమ్స్ అన్నిటిని కూడా రద్దు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.